పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను. అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి. నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకే కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారనని. ఈయన ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా.
Amazing, wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burgers అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావు బాజీ వెజ్ బర్గర్స్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా. చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. Bye.
Typical guy.
Kachak, can I have your photograph?
No.
At least the eyes.
No.
Just the nose.
No.
Okay, fine. The lips.
No. Model గా పనిచేయటం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
Of course, మీరు చెప్పారు, కానీ మోడల్ గా కాదు, మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను. Please give me photograph.
No. Sorry once again, don't try it again.
Kachak. Of course I'll try this again. Try and try and try again.
Srirama Rama రామేతి రమి Rama Rama.
Daddy daddy, face చూసి మనం ఏం ఆలోచిస్తున్నాం చెప్తాడనని. ఈయనే ఈయనే.
Excuse me.
ఓ, బాగున్నారా?
ఈయన
మీ నాన్నగారు.
చూడు బాబు, మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది, కానీ నేను నమ్మను.
మీరు నమ్మకపోతే వచ్చే నష్టమేమీ లేదు.
అలో, నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి, అప్పుడు నమ్ముతా.
మీకు మీ ఆవిడంటే చచ్చెంత భయం. ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు, కరెక్టేనా?
అబ్బో, నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు. నువ్వు సామాన్యుడు కాదు బాబు. ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా?
Very simple. మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని, త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు. Am I right?
Super
super. తర్వాత అవతల అర్చన క్యూ పెరిగిపోతుంది, వెళ్ళండి.
అలాగే.
అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది, తమరు వెళ్ళండి.
అది నిజమే.
మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది. కాకపోతే మీ ఎవ్వరికి చెప్పను.
నేను నా వైఫ్ నవలా Thanks.
కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
Love marriage. మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు.
నేనా?
ఎస్. అతను ఎవరో మీకు తెలుసు.
తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలుసని తెలీదు, తెలీదని తెలుసు, తెలిసి తెలియని అయోమయ ఆ తెలిసి తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
అయ్ బాబోయ్, అదెవరో మీరు చెప్పొచ్చుగా.
అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహాని గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెరిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది.
It's really exciting. Om love
లవ్వాయన మహా, లవ్వాయన.
లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః.
కంగారు పడకమ్మా, నీ కాబోయే వరుణ్ నేను కాదు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి చేస్తూ కళ్యాణ గడియలు రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాయి. నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగమేఘాల మీద శరవేగంతో రాకెట్లా దూసుకొస్తున్నాడు. జరదేక్కు.